పాములంటే అందరూ భయపడిపోతారు. కొంతమంది పామును చూడగానే పూజలు చేస్తారు. మరికొంతమంది విషపూరితమైన పామును చూడగానే భయంతో దాన్ని చంపేస్తారు. వాస్తవానికి పాములకు సంబంధించి అనేక అపోహలు, నమ్మకాలు ఉన్నాయి. అందులో పాము విషం ఎంత మొత్తంలో ఉత్పత్తి అవుతుందనేది, పాములకు దాని ఒళ్ళంతా విషం ఉంటుందని ఇలా కొందరి నమ్మకం. మరికొందరైతే పాము తలలోనే విషం ఎక్కువ ఉంటుందని నమ్ముతూ ఉంటారు. సాధారణంగా ఏదైనా ఒక విషపూరితమైన పాము ఒక మనిషిని కాటు వేస్తే ఎంత మొత్తంలో విషాన్ని నోటి ద్వారా విడుదల చేస్తుందనేది చాలామందికి అవగాహన ఉండదు. ఈ అపోహను తొలగించడానికి ఒక పాములను పట్టే నిపుణుడు ఖచ్చితమైన సమాచారాన్ని అందించారు. కర్కోన్కు చెందిన పాములు పట్టే నిపుణుడు మహదేవ్ పటేల్ పాముల్లో విషం ఉత్పత్తి గురించి ఆసక్తికరమైన విషయాలు పంచుకున్నారు. పాములు ఉత్పత్తి చేసే విషం మొత్తం ఆయా జాతిని బట్టి ఉంటుందట. అది రోజంతా హెచ్చుతగ్గులకు గురవుతుందని ఆయన వివరించారు. పాము తలలో ఉన్న ప్రత్యేక గ్రంథుల్లో విషం సంశ్లేషణ జరుగుతుంది. అది చాలా క్లిష్టంగా ఉంటుందట. ఈ మిశ్రమం కేవలం ఒక పదార్థం మాత్రమే కాదు, వివిధ ప్రోటీన్లు, ఎంజైమ్లు, టాక్సిన్ల కలయికగా ఉంటుంది. ప్రతి ఒక్కటి ఎరను కదలకుండా చేయడంలో నిర్దిష్ట పాత్ర పోషిస్తుంది. కాటు సమయంలో పాము ఉత్పత్తి చేసే విషం ఖచ్చితమైన మొత్తం, జాతులు, పాము పరిమాణం వంటి చరిత్రతో సహా అనేక అంశాలపై ఆధారపడి ఉంటుంది. అయితే కొంతమంది పాములకు అపరిమిత విషం ఉంటుందని నమ్ముతూ ఉంటారు. వాస్తవానికి విషం ఉత్పత్తి అనేది ఒక జీవ ప్రక్రియ. దీనికి సమయం, శక్తి అవసరమవుతుంది. దాన్ని ఉపయోగించిన తర్వాత పాములు తమ విషాన్ని తిరిగి నింపుకోవాల్సి ఉంటుందని మహాదేవ్ స్పష్టం చేశారు. ఇక ఒక్కో పాము ఎంత విషాన్ని ఇస్తుందనేది కూడా ఆయన చెప్తూ ఉన్నారు. కోబ్రా పాము, నాగుపాము వంటి విషపూరిత పాములు ఒక రోజులో సగటున 100 నుంచి 200 మిల్లీగ్రాముల విషాన్ని ఉత్పత్తి చేస్తాయట. ముఖ్యమైనటువంటి విషనాగు వైపర్. వైపరేట్ జాతికి చెందిన పాముల విషం ఉత్పత్తి రోజుకి 50 నుంచి 100 మిల్లీగ్రాములు ఉంటుంది. అలాగే మరొకటి క్రైట్. క్రైట్ జాతి పాములు రోజుకి 10 నుంచి 15 మిల్లీగ్రాముల విషాన్ని ఉత్పత్తి చేస్తాయట. పాము మనిషిని లేదా వేటను కాటేస్తే అది విషాన్ని విడుదల చేస్తుంది. విడుదలయ్యే విషం మొత్తం పాము జాతి పరిమాణం, కాటు తీవ్రతతో సహా అనేక అంశాలపై ఆధారపడి ఉంటుంది. అలాగే కోబ్రా పాము సగటున నాగుపాము కాటులో 50 నుంచి 100 మిల్లీగ్రాముల విషం ఉంటుంది. ఈ విషం నాడీ వ్యవస్థను ప్రభావితం చేస్తుంది. సకాలంలో ట్రీట్మెంట్ అందకపోతే ప్రాణాంతం అవ్వచ్చు. తర్వాత వైపర్. వైపర్ ఒక కాటుకి 20 నుంచి 50 మిల్లీగ్రాముల విషాన్ని విడుదల చేస్తుంది. ఈ విషం రక్త ప్రసరణ, కణజాలాలను ప్రభావితం చేస్తుంది. తీవ్రమైన శరీర వాపు, రక్తస్రావం జరుగుతుంది వైపర్ కాటు వేస్తే. అలాగే క్రైట్. ఒక క్రైట్ కాటులో 5 నుంచి 10 మిల్లీగ్రాముల విషం ఉంటుంది. ఈ విషం నాడీ వ్యవస్థను ప్రభావితం చేస్తుంది. ఇది కూడా చాలా ప్రమాదకరం. పాము విషం పరిమాణం, ప్రభావం, జాతులు, కాటు బట్టి నిర్దిష్ట పరిస్థితులపై ఆధారపడి ఉంటుందని, ఏదైనా పాము కాటుకు గురైనప్పుడు వెంటనే వైద్య సహాయం తీసుకోవాలని ఈ విషయాన్ని ఆయన తెలియజేశారు. ఖచ్చితంగా యాంటీవెనమ్ సాధారణంగా చాలా పాము కాటుకు చికిత్స చేయడంలో ప్రభావవంతంగా ఉపయోగించే మెడిసిన్ ఇది. దీన్ని తీసుకుంటేనే ప్రాణాపాయం తప్పుతుందనే విషయాన్ని కూడా ఆయన ఫైనల్గా తెలియజేశారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.